హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే ఎంత tasty recipe, yummy yummy tasty breakfast and స్నాక్స్గా use చేసుకోవచ్చు, స్నాక్స్గా తినొచ్చు. ఎలా తిన్నా కూడా చాలా టేస్టీగా ఉండిద్ది. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళు కూడా వదలకుండా ఒక్క బైట్ కూడా మిగిల్చకుండా తినేసే రెసిపీ అనమాట. సో మీకు అర్థమైపోయి ఉండాలి, బ్రెడ్ ఆమ్లెట్. సో బ్రెడ్ ఆమ్లెట్ చాలా ఈజీగా అండ్ సింపుల్గా ఉండిద్ది అండ్ టేస్ట్ వైజ్ కూడా ఎమ్మీ ఎమ్మీగా ఉండిద్ది. సో ఇక మా ఫ్యామిలీకి సరిపడా మొత్తం మేము 4 మెంబర్స్ కదా, అందరికీ ఒక 2 బ్రెడ్ 1 బ్రెడ్ ప్యాకెట్ మొత్తం సరిపోతుంది. సో అది తీసుకున్నాను. అండ్ ఎగ్స్ 2 ఎగ్స్ కాదు, 4 ఎగ్స్, 4 ఎగ్స్ తీసుకున్నాను. మాకు 4 మెంబర్స్ కదా, సో 4 ఎగ్స్ అనేది డెఫినెట్లీ పడతాయి. 2 ఎగ్స్ ఏంటంటే జస్ట్ మీకు చూపించడం కోసమని 2 ఎగ్స్ పెట్టాను. అండ్ ఈ రెసిపీ మాత్రం మీరు గాయస్ మిస్ అవ్వద్దు, ఎంత టేస్టీగా ఉంటుందంటే రెసిపీ మాత్రం యమ్మీ యమ్మీ అనమాట. మా పిల్లలైతే దీంతో పాటు టమాటా సాస్తో తినేస్తారు. పెద్దవాళ్ళం అనుకోండి కొంచెం జస్ట్ కొంచెం ఆనియన్స్ పచ్చిమిర్చి పక్కన పెట్టేసుకొని వాటి బ్రెడ్ ఆమ్లెట్ మధ్యలో పెట్టేసుకొని తినేస్తే అబ్బా అదిరిపోతుంది, సూపర్ టేస్ట్గా ఉండిద్ది. ఎంతమందికి బ్రెడ్ ఆమ్లెట్ అంటే అంత ఇష్టం? ఓకే, మనం ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఓ ఇదేంటి పన్నీర్ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? నిన్న పాలు కొంచెం విరిగిపోయినాయి, సో అందుకని పన్నీర్ చేసి అక్కడ పక్కన పెట్టాను. దాంతో ఇప్పుడు మా పిల్లలకి స్నాక్స్ ప్రిపేర్ చేయాలి, పన్నీర్ టిక్కా చేయాలి, ఆ పన్నీర్లో వేసేసి చేయాలి వేరేగా. సో ఆ రెసిపీ ఇప్పుడు చూపించట్లేదు, నెక్స్ట్ వీడియోలో చూపించేస్తాను. అండ్ ఇదిగోండి ఎగ్స్, 4 ఎగ్స్ బ్రేక్ చేసి కొంచెం సాల్ట్ కొంచెం కారం వేసేసుకొని అలా కొంచెం ఉండలు కట్టకుండా, అంటే వెంటనే ఉప్పు అనేది సాల్ట్ అనేది కరగదు కదా, సో సాల్ట్ కొంచెం కరిగిచ్చేదాకా కొంచెం అలా స్పూన్తోనే నేను దాన్ని స్ప్రెడ్ చేశాను. అండ్ స్టవ్ వెలిగించేసి అట్ల పెనం మీద పెట్టుకొని అండ్ టూ ప్రాసెస్ చూపించేస్తాను. ఇట్లా అట్ల పెనం మీద మనకి ప్యాన్ మీద వేసుకునే బ్రెడ్ ఆమ్లెట్ అండ్ లోతు గుంటలో ఉన్న ప్యాన్లో ఉన్న బ్రెడ్ ఆమ్లెట్ కూడా చూపించేస్తాను. ఎందుకు ఇలా చూపిస్తున్నానంటే మీకు బ్రెడ్ సైజ్ని బట్టి, ఇది మా బ్రెడ్స్ ప్రెజెంట్ ఇప్పుడు చిన్న బ్రెడ్స్ కాబట్టి సో చిన్న బ్రెడ్స్ దానికి ఎక్కువ అయిపోయినాయి. సో నేను అందుకనేసే వేసాను. వేసేసి కొంచెం అటు వచ్చేటప్పటికి ఇది మొత్తం సోక్ అయిపోయింది. అందుకని దానిపైన మళ్ళీ కొంచెం ఎగ్ అనేది పైన ఎగ్ బ్యాటర్ కొంచెం పైన నేను కోటింగ్ ఇచ్చేస్తున్నాను. అండ్ ఇది చూసేసారు కదా, ఇది కొంచెం పెద్ద బ్రెడ్స్ అనుకోండి, ఇలా అట్ల పెనం మీద వేసుకోవచ్చు. ఎందుకంటే అట్ల పెనం మీద వెంటనే స్ప్రెడ్ అయిపోతుంది కదా ఎగ్ అనేది, సో పెద్ద బ్రెడ్స్కి సెట్ అయిపోద్ది. ఇట్లా లోతు ప్యాన్గా తీసుకొని ఇదనుకోండి, నేను తీసుకున్న చిన్న బ్రెడ్స్కి స్లైసెస్కి ఈ లోతు ప్యాన్ అనేది సరిపోతుంది. సో అది పెట్టేసి నేను చేసేసాను మొత్తం దీనిలోనే చేశాను. జస్ట్ ఇక స్టార్టింగ్లో వీడియో తీద్దామనేసి నేను అది పెట్టాను. అండ్ నెక్స్ట్ దీంతోనే మొత్తం కంప్లీట్ చేశాను అనమాట. చిన్న చిన్నగా బుజ్జి బుజ్జిగా బాగా వచ్చినాయి బ్రెడ్ ఆమ్లెట్స్. చూస్తుంటేనే నాకైతే నోరు ఊరిపోతుంది.
మీరు చెప్తే నమ్మరు, చేసేటప్పుడే నేను సగం తిని పడేస్తాను. చేసేటప్పుడు తినేస్తాను అనమాట. బ్రష్ చేసేస్తాను కదా ఎర్లీ మార్నింగ్, వేసేటప్పుడు వేసేటప్పుడే వన్ తినేస్తూ ఉంటాను మొత్తంగా. చాలా టేస్టీగా ఉండిద్ది. ఈ రెసిపీ మాత్రం మీరు మిస్ అవ్వద్దు, డెఫినెట్లీ ట్రై చేయండి. బ్యాచిలర్స్కి డెఫినెట్లీ బాగా యూస్ అవుతుంది. నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.